Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
బాపట్ల జిల్లా కొరిశపాడు మండలంలో ఉన్న ముప్పై ఐదు ప్రభుత్వ పాఠశాలలో ఈ నెల ఏడవ తేదీన తల్లిదండ్రుల సమావేశం జరుగుతుందని ఎంఈఓ పున్నయ్య సోమవారం తెలియజేశారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ కార్యక్రమం జరుగుతుందని ఆయన చెప్పారు. విద్యార్థుల ప్రోగ్రెస్ను ఉపాధ్యాయులు తల్లిదండ్రులకు వివరిస్తారని ఆయన పేర్కొన్నారు. అనంతరం తల్లిదండ్రులకు పలు సాంస్కృతిక పోటీలు జరుగుతాయని ఎంఈఓ తెలియజేశారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుందని ఆయన చెప్పారు.
నమస్కారం, నేను ఎంఈఓ కొరిశపాడు. ప్రభుత్వం ప్రతిష్టాత్మక నిర్వహిస్తున్న మెగా పీటీఎం పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని గ్రాండ్ సక్సెస్ చేయడానికి మండలంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. మండలంలో ముప్పై ఐదు ప్రభుత్వ రంగ పాఠశాలలు ఉన్నాయి. ఈ ముప్పై ఐదు పాఠశాలల్లో ఏడవ తారీఖున తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో కూడిన మెగా పేరెంట్ టీచర్స్ సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. దయచేసి ఆ రోజు తల్లిదండ్రులు కూడా ఉదయం తొమ్మిది గంటలకే పాఠశాలకు చేరుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అక్కడ మీరు మీ పిల్లల యొక్క ఉపాధ్యాయులతో ఉపాధ్యాయులతో ఇంటరాక్ట్ అయ్యి మీ పిల్లల యొక్క ప్రోగ్రెస్, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు చదివే విధానం ఎలా ఉన్నారు, ఈ విషయాలన్నీ కూడా మీరు వాళ్ళతోటి అడిగి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులను కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. ఆ ప్రోగ్రెస్ కార్డులో మీ విద్యార్థి యొక్క ప్రతిభని మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఒకటింటి దాకా మీటింగ్ కొనసాగిద్ది. మీ సలహాలు, సూచనలు కూడా పాఠశాలకి, ఉపాధ్యాయులకి ఇవ్వచ్చు. ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రతి పాఠశాల నిర్వహించడం జరుగుతుంది. వాటిలో తల్లిదండ్రులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొవలసి పాల్గొనవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. తర్వాత మధ్యాహ్నం ఒంటి గంటలకి భోజనంతో కార్యక్రమం ముగిస్తాం. అందరూ కూడా పాఠశాలకు చేరుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాం. Thank you.